Anantha spiritual వరల్డ్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Mailavarapu Nagamani గారు, త్రిజగద్గురుపీఠం చైర్మన్ అండ్ ఫౌండర్ కూడా, అలాగే దాని వారసురాలు కూడా, గండబేరుండ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఉపాసకురాలు కూడా అమ్మ. ఆ అమ్మే మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. నమస్కారం అమ్మా, బాగున్నారా?
నమస్కారం అమ్మా. చాలా బాగున్నాను. ఇలా మీ ముందుకొచ్చి ఇవాళ మీ మీడియా ద్వారా మాట్లాడటం, మనం మాట్లాడుకోవటం, మీరు అడగటం, నేను చెప్పటం చాలా సంతోషించదగ్గ విషయము. అనేక విషయాల గురించి మాట్లాడుకుందాము. ముందుగా మీ అనంత టీవీ, అందులోనూ ఈ భక్తి ప్రసారం అనేది చేస్తున్నారు. వాళ్ళకి మరియు యాజమాన్యం వారికి, మన అనంత టీవీని చూసే ప్రేక్షకులకి ముందు మా త్రిదిరిపీఠ నుంచి శుభాశీస్సులు.
చాలా సంతోషం అమ్మా. అమ్మ, ఇక్కడ అంటే తెలంగాణలో బోనాలు చాలా ఘనంగా జరుపుకుంటారు. అంటే ఎక్కడెక్కడి నుంచో జనాలు వచ్చి చూడటానికి కూడా ఎక్కడ ఎన్నో రాష్ట్రాల నుంచి వస్తూ ఉంటారు, అనేక రాష్ట్రాల నుంచి వస్తూ ఉంటారు. మన ఆంధ్రాలో ఇలాంటి ప్రత్యేకంగా జరుపుకునే జాతరలు ఏమైనా ఉన్నాయా అమ్మా?
అయ్యో తప్పకుండా అండి. ఏరియాని బట్టి, జిల్లాని బట్టి, ఏరియాని బట్టి, గ్రామాన్ని బట్టి అక్కడ ప్రధానంగా గ్రామ దేవతలు అనే వాళ్ళు ఉంటారు. ఆ గ్రామ దేవతలకి ఇక్కడ మనం ఆషాఢ మాసంలో తెలంగాణలో ఈ ప్రాంతాల్లో బోనాలు అని ఎలా జరుపుకుంటారో అక్కడ కూడా ఇట్లా బోనాలు చేయటం అనేది ఉంటుంది. కానీ వాటిని బోనాలుగా పిలవకుండా జాతరలుగా పిలవటం అనేది జరుగుతుందన్నమాట.
బోనానికి జాతరకి ఉన్న విభేదం ఏంటమ్మా?
ఏమీ లేదండి, రెండు ఒకటే. మనం శబ్దం, వాడుక భాష అనేది తెలంగాణలో బోనాలు అని అంటారు, అక్కడ జాతరలు అంటారు. రెండు ఒకటే, ఏదైనా ఒకటే. చాలా విశేషంగా చేసుకుంటారు. అక్కడ ఈ జాతరలని వాళ్ళు కుటుంబ సభ్యులందరూ, తర్వాత గ్రామస్తులందరూ అనుకుంటారనమాట, మనం ఈ టైంలో చేసుకోవాలి అని. అక్కడ దేవీ దేవతల ప్రతిష్టలు జరిగినప్పుడు అయ్యగారు అడుగుతారు, ఏమనంటే మీరు ఈ దేవతకి మీరు ఎప్పుడు పెట్టుకుంటారు అంటే నెలకా, 2 నెలలకా, లేకపోతే 3 నెలలకా, 6 నెలలకు పెట్టుకుంటారా, సంవత్సరానికి చేసుకుంటారా, ఉత్సవం సంబరం ఇదే బోనాల పండగ అనేది ఎలా చేసుకుంటారు అని అయ్యగారు అడిగినప్పుడు అక్కడ ఆ ప్రతిష్ట రోజునే వాగ్దానం అన్నమాట. మేము ఈ టైంలో చేసుకుంటాము, 3 సంవత్సరాలు జాతర చేసుకుంటాం, లేకపోతే సంవత్సరానికి చేసుకుంటాము.
ప్రతి కుటుంబ సభ్యులు అక్కడ వాగ్దానం చేయాల్సి ఉంటుంది.
ప్రతి కుటుంబ సభ్యులు, వాళ్ళ కుటుంబ సభ్యులంటే ఆ వంశం ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అలా ఆ వంశం వాళ్ళు ఒక గ్రామం అవుతుంది కదా, ఆ గ్రామం మొత్తం కూడా జరుపుకుంటుంది. అలాగే ఆ గ్రామం కాకుండా పక్క గ్రామాలు ఉంటాయి, ఇంకా వాళ్ళు కూడా కలుస్తారు, వాళ్ళు కూడా ఇదే వాగ్దానం చేసుకుని అట్లా దాన్ని అనుసరించి వాళ్ళు చేసుకోవటం జరుగుతుంది. ఇక్కడికి మళ్ళీనే బోనం ఎత్తుకోవటం వైభవంగా, రంగరంగ వైభవంగా, అసలు ఎంత కన్నుల పండగ మంచిగా లైటింగ్ పెట్టి ఇప్పుడు పూనకాలు వస్తాయి కదండి, పూనకాలు వస్తాయి, వాళ్ళని కూడా పిలిపించుకుని వాళ్ళతో చెప్పించుకుని ఇట్లా చాలా ఎంత అంటే
అవునమ్మా. నిజంగా అమ్మవారు వస్తుందమ్మా అలాగా? ఆ జాతర టైంలో ఒకరు ఒంటి మీదకి రావటం అనేది సంభవమేనా?
సంభవమే. అంటే అది ఒక పులకింత, అదొక మనసులో ఉన్న భావన ఒక పులకింత రూపంగా వచ్చి అట్లా ఒంటిని మీద రావటం, ఆవాహించటం జరుగుతుంది. అనేక విషయాలు చెప్పగలుగుతారు. అదొక మహత్తరమైన శక్తి అమ్మ. దాన్ని ఇది అని మనం విశేషించి చెప్పేంత స్థితి మనకి ఉండదు. చాలా గొప్పది. అప్పుడు ఆ టైంలోనే ఇక్కడ ఎలా పిలుచుకుంటారు, అక్కడ కూడా చుట్టాలని, పొరుగురులో ఎక్కడైనా చుట్టాలు, వాళ్ళ బంధువులు, వంశీకులు ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళందరినీ పిలుచుకుని కూడా చేసుకోవటం జరుగుతుంది. తర్వాత ఈ అక్కడ చేసే ఈ జాతరలకి ఏదైతే ఖర్చు ఉంటుందో ఆ ఖర్చుని సమభాగంగా వేసుకుని అందరూ ఊరందరూ కూడా ఈ వంశస్థులు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా ఈ ఖర్చులన్నీ సమభాగంగా వేసుకుని అందరూ ఒక చోటకు మనగూడి చేసుకోవటం అనేది కూడా జరుగుతుంది.
ఊరంతా.
అసలు ప్రధానంగా ఈ బోనాలు కానీ అక్కడ జరిగే ఈ జాతరలు కానీ విశేషంగా పెద్దలు పెట్టడంలో ఒక కారణం ఉందండి. ఎక్కడెక్కడో ఉద్యోగరీత్యాను, లేకపోతే వేరే వేరే కారణాల వల్ల వేరే వేరే ఊళ్ళల్లో మన కుటుంబ సభ్యులందరూ విడివిడిగా ఉండి అక్కడ కాపురాలు ఉండడం అనేది జరుగుతుంది.
అవునమ్మా.
ఈ రకమైన మంచి కార్యక్రమం, దేవీ దేవతా కార్యక్రమాలు కనుక మనం పెడితే ఆ టైంలో అయినా సరే కుటుంబ సభ్యులు ఒక చోటకు కలిసి చక్కగా పండగ వాతావరణం తీసుకొచ్చుకుని నవ్వుతూ అందరూ ఈ పండగ ఉత్సవాలన్నీ జరుపుకుంటారన్న ఉద్దేశంతో కూడా ఈ బోనాలు, ఈ జాతరలు ఇవన్నీ కూడా పెట్టడం అనేది జరుగుతుంది. అంత విశిష్టత ఉంది. ఆంధ్రాలో కూడా ఇవి చేయటం అనేది జరుగుతుంది.
చాలా చక్కగా చెప్పారమ్మా. అసలు జాతర అంటున్నారు కదమ్మా, జాతర అసలు ఎలా చేస్తారమ్మా?
ముందు రోజే జాతరకి కావాల్సిన సాధన సామాగ్రిని అంతా సమకూర్చుకుని ఆ దేవత గుడిని శుభ్రం చేసుకోవటం, అమ్మవారిని అభిషేకం చేసుకోవటం, అలంకారం చేసుకోవటం, ఈ బంధుమిత్రులందరినీ పిలుచుకోవటం, ఆ తర్వాత దానికి కావాల్సిన పిండి వంటలు కానీ ఏమేమి చేయాలో ఇవన్నీ సమకూర్చుకుని ఏ రోజునైతే మనం జాతర చేయదలుచుకున్నామో ఆ రోజు ఉదయాన అమ్మవారికి యథావిధిగా అభిషేక కార్యక్రమాలు, పూజలు ఇవన్నీ నిర్వహించుకుని సాయంత్రకాలంలో జాతర అనేది ప్రారంభిస్తారు. అంటే సాయంత్రం రాత్రి 8, 7:30 ప్రాంతంలో జాతరని ప్రారంభించి తెల్లవారుజామున 5:30తో ముగుస్తుంది. ఈ తెల్లవారుజామున 5:30తో ముగించటంలో ఆ గ్రామంలో ఏ దేవీ దేవత ఉన్నదో వాళ్ళకి అనుసరించి, అంటే పోలేరమ్మ కానీ, అంకమ్మ తల్లి కానీ, లేకపోతే ముత్యాలమ్మ, సత్యమ్మ, ఇట్టా రకరకాల దేవీ దేవతలు ఉన్నారు కదా, వాళ్ళని తంబళ్ళాళ్ళు అని అంటారు, పంబలాళ్ళు అని పిలుస్తారు. వాళ్ళ ద్వారా కథని వాళ్ళు వాయిద్య రూపంగా తెల్లవార్లు వినిపించడం అనేది జరుగుతుంది.
పంబలోడు అంటారు సంథింగ్.
పంబలాళ్ళని పిలిపించి గానంగా వాళ్ళు అదే వాళ్ళకి వాయిద్య సంబంధించిన వాయిద్యాలన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి వాళ్ళు వాయిస్తూ ఒక రకమైన కథలాగా వాళ్ళు అమ్మవారి విశిష్టతని చెప్పుకుంటూ వస్తారనమాట. చెప్పుకుంటూ వచ్చేసరికి ఈ తెల్లారుజామున 5 అయ్యేసరికి ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. కొన్ని చోట్ల ఏం చేస్తారంటే వనమూలిక నుంచి సేకరించిన ముగ్గులని, రంగులని, ఇప్పుడు ఆకుపచ్చ రంగు కావాలి చెట్ల నుంచి దిరిసినాకు తీసుకొచ్చి ముందుగానే దాన్ని ఎండబెట్టి ఆ యొక్క చిలకపచ్చ రంగు తయారు చేస్తారు. అట్టా పంచరంగుల్ని తయారు చేస్తారు మన పువ్వులతో వాటితో. ఆ రంగులతో అమ్మవారిని పంచరంగుల ముగ్గు వేస్తారు. ఎంతో అందంగా ఉంటుందండి. ఆ ముగ్గు వేసే నైపుణ్యం ఉన్న వాళ్ళు వాళ్ళు వేరే, ఈ పంబలాళ్ళు వేరే, కథ చెప్పేవాళ్ళు వేరే, ఇట్టా రకరకాలుగా ఉంటారు. పంచహారతులు ఇవ్వాలి. పంచహారతులు అంటే ఒక పళ్ళెల్లో 5 జ్యోతులు పెట్టి 5 5 అంటే 5 5 25 జ్యోతులు ఒక్కొక్క ఆడకూతురు ఒక్కొక్క ముత్తైదు పట్టుకుంటుంది ఆ జ్యోతుల్ని. అది ఒక డ్యాన్స్ రూపంగా తిరుగుతూ అమ్మవారికి నివాళులు అంటారు, పంచ నివాళులు అంటారు.
అబ్బా!
చాలా చాలా అందంగా ఉంటుందమ్మ.
చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుందమ్మా అది. నేను కూడా చూసాను అది.
ఒక డ్యాన్స్ ప్రక్రియగా ఇలా పళ్ళెం తీసుకుని ఇలా తిరుగుతూ ఐదుగురు ముత్తైదులు 5 5 25 జ్యోతుల్ని వెలిగించి అట్లా 5 సార్లు ఇవ్వాలి. తెల్లవారుజామున ఈ జాతర అయిపోయేసరికి 5 సార్లు ఈ హారతులు ఇచ్చి అమ్మవారిని సాగనంపటము అంటారు. ఈ ముగ్గులో వేసిన అమ్మవారిని పిలిచి అమ్మవారిని అక్కడ కొలుస్తారు కదా. తర్వాత ఏ అయితే మన గుడి ఉందో ఆ గుడిలోకి అమ్మవారిని సాగనంపడం జరుగుతుంది. చాలామంది నాకు తెలియక చేస్తున్నారేమో అనుకుంటాను, అమ్మవారిని ఊరి చివరికి తీసుకెళ్ళి పొలిమేరలో సాగనంపొస్తారు. ఇప్పుడు మనం కొలుచుకునే దేవతని మన ఊళ్ళో మన గ్రామంలో ఉండాలని కదా మనం అనుకునేది. అట్లా కాకుండా పొలిమేరకు తీసుకెళ్ళి సాగనంపటం అనేది అది ఏ ఆచారంలోనూ ఏ పద్ధతిలోనూ లేదు. మరి ఎందుకు చేస్తున్నారో నాకైతే అర్థం కాదు. అలా చేయటం మటుకు చాలా తప్పు. అమ్మవారిని పిలిచి పంపించడం అనేది అది చాలా తప్పు.
అది కాదమ్మా. నేను కూడా అంటే గ్రామదేవత జాతర అనగానే మా ఊర్లో అయితే పొలిమేర కడతా ఉంటారు.
అవునండి,
అంటే పొలిమేర కట్టడం ఏంటమ్మా అంటే?
అదే అది చేయకూడని పని కదా. మనం ఒక గుడి కట్టుకుని అమ్మవారిని మనం నిలబెట్టుకున్నప్పుడు నువ్వు మా దగ్గర వద్దు, మేము చేసేస్తాం వెళ్ళిపోమని పొలిమేర దగ్గరికి పంపించడం అనేది అది భావ్యం కాదు. అలా చేయకూడదు.
పొలిమేర కట్టకూడదమ్మా జాతర?
అలా ఆహా లేదు లేదు, అట్లా చేయకూడదు. మరి ఎందుకు చేస్తున్నారో నాకైతే అర్థం కాదు. దయచేసి నేను ఒకటి అందరికీ అదే చెప్తాను, అట్ట మీరు అమ్మవారిని సాగనంపవద్దు. మీకు మీ గ్రామానికి రక్షణ ఎవరు? అమ్మే కదా. మరి రక్షకురాలుగా ఉన్నప్పుడు ఆవిడ్ని మనం నిలుపుకున్నప్పుడు ఆవిడ్ని పొలిమేర దాటించడం అనేది మంచి పద్ధతి కాదు. ఇదమ్మా.
చాలా చక్కగా చెప్పారమ్మా.